మాన్యువల్ విధానంలోనే కౌన్సిలింగ్ నిర్వహించాలి మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మస్తాన్ మాదిగా విద్యాశాఖ ఉన్నతాధికారులు ఉపాధ్యాయులకు ఇచ్చిన మాట తప్పి ఎన్జిటీలకు మాన్యువల్ కౌన్సిలింగ్ జరపకుండా వెబ్ కౌన్సిలింగ్ జరపడాన్ని నిరసిస్తూ ఉపాధ్యాయ సంఘాల ఉమ్మడి వేదిక ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరు డిఈఓ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా మస్తాన్ మాదిగా మాట్లాడుతూ రాష్ట్ర ఉన్నతాధికారులు ఇచ్చిన మాట ప్రకారం ఎస్జీటీ బదిలీలను మాన్యువల్ కౌన్సిలింగ్ ద్వారా మాత్రమే జరపాలని డిమాండ్ చేశారు అదేవిధంగా రాష్ట స్థాయిలో చాలామంది ఎస్సీ ఎస్టీ సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం కోసం డిఈఓ అనుమతితో డిఎస్సీ పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్నారు వీరు కూడా ప్రస్తుతం జరుగుతున్నారు ఎన్జిటి బదిలీలలో ఉన్నారు కావున వీరి డిఎస్సి ఎగ్జామ్స్ అయ్యే వరకు ఎస్జిటి బదిలీలను నిలిపివేసి వారు డిఎస్సి ఎగ్జామ్స్ ప్రశాంతంగా రాసుకునే అవకాశం కల్పించాలని ఉన్నతాధికారులను కోరారు అలాగే పదోన్నతుల్లో ఎస్సీ అడిక్వెసీని ఉమ్మడిగా పదిహేను శాతం లెక్కించి వర్గీకరణ అమలు చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో మాదిగ జాతి టీచర్స్ పదోన్నతులు కోల్పోవడమే గాక మాల టీచర్స్కి అడిక్వెసీ ఉన్నప్పటికీ రాజ్యాంగ విరుద్ధంగా వారి వాటా కంటే అధిక సంఖ్యలో పదోన్నతులు పొందారు ఇది సమాజానికి న్యాయ సూత్రాలకు విరుద్ధం కావున ఎస్సీలలో అడిక్వెసీని వర్గీకరణ జీవో ప్రకారం ఎవరి వాటా ప్రకారం వారికి లెక్కించి పదోన్నతులు ఇచ్చేలా తగు ఉత్తర్వులు ఇవ్వాలని డిమాండ్ చేశారు అనంతరం మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దూడల పెంచలయ్య మాట్లాడుతూ ఎస్జీటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించడంతో పాటు వారి ప్రిఫరెన్షియల్ పాయింట్లను ఫ్రీజ్ చేయకుండా అవసరమైతే వాడుకునేటట్లు లేదంటే జనరల్లో కోరుకునే అవకాశం కల్పించాలని కోరారు ఈ కార్యక్రమంలో భజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మస్తాన్ మాదిగా ప్రధాన కార్యదర్శి దూడల పెంచలయ్య జిల్లా అధ్యక్షులు రవిప్రసాద్ కార్యదర్శులు పీరయ్య చలపతి రాజ్ కుమార్ మహాజన టీచర్స్ అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మా మహాజన టీచర్ సూచన సంఘ తరఫున మా రాష్ట్ర అధ్యక్షులు మేరకు వచ్చాము ఈ సంస్థ ఏమిటంటే మానవ కౌన్సిలింగ్ చేస్తామని చెప్పిన ఉన్నతాధికారులు హఠాత్తుగా అయితే ఎఫ్ కౌన్సిలింగ్ చేపట్టాలని ఇతర ఎంఈఓలకు డివోలకి వాళ్ళు ఆదేశాలు జారీ చేయడం అది సరైన ఇది పదం కాదని మేము అనుభవం మేము ముందుకుముడు మీదుగా ఈరోజు పోరాటానికి సిద్ధపడ్డాము ఈ ఎప్ప కమిషన్ కానీ వెనికి తీసుకొని మాన్మో కమిషన్ కానీ కొనసాగించకపోతే ఈ పోరాటం ఇంకా ఉద్రిక్తమై దైవస్థావమైన ఉపాధ్యాయులంతా రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది అంతేకాకుండా ఎయిటీఎస్ అయిన ఉపాధ్యాయులకు యాక్చువల్గా ఇరవై నాలుగు పాయింట్లు రావాలి అలా రాకుండా ఇరవై మూడు పాయింట్ల వరకు వాళ్ళు పుట్టించారు ఇప్పుడు ఎయిటీ ఇయర్స్లో ఎనిమిది సంవత్సరాలు లాంగ్ స్టాండింగ్ ఇంటికి పంపినప్పుడు దాన్ని యాక్చువల్ ఇరవై పాయింట్ రావాలా ఆ విషయం కూడా ప్రభుత్వం ఆలోచించావా ఇంకొక విషయం ఏంటంటే ఇక కు అప్లై చేసుకున్న ఉపాధ్యాయులు ఆ కౌస్వం దగ్గర స్పౌజు వద్దనుకుంటే వాళ్ళను వెనక్కి పంపి వాళ్ళ రివోజన్ చేసి దాన్ని దాన్ని క్యాన్సిల్ చేయవా అటు కాకుండా బీజింగ్ చేసే ఏర్పాటు చేస్తున్నారు ఆ విధంగా బీజింగ్ చేయడం కూడా సరైన పద్ధతి కాదు ఈ విషయాలన్నీ ప్రభుత్వము ఆలోచించి అంతసేపట్టి ఉపాధ్యాయులు వ్యతిరేకత రాకుండా అనుకూలంగా ప్రభుత్వం ఆలోచించాలని మేము చంద్రబాబు నాయుడు గారి కానీ ఇంత బాబు గారి కానీ మా మహాదండ్రి సభ్యుల తరఫున మేము సజ్జని మేము నిర్మించుకుంటున్నాము ఇది ఫస్ట్ పోరాటము ఇది కానీ విరమించుకోకుండా నానబాబు కౌన్సిల్ కానీ అమలు పరచకపోతే మా పోరాటము ఇంత ఉద్రిక్ంగా ఏర్పడి ఇంత ఎంత స్థాయికి ఉపద్యాన్ని మేము హెచ్చరించడం జరిగింది ఉపాధ్యాయ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా విద్యాశాఖ కార్యాలయము నెల్లూరులో నిర్వహించుతున్నటువంటి ధర్నా కార్యక్రమము లో ఇక్కడ మహజ టీచర్స్ అసోసియేషన్ తరఫున మేము పాల్గొనడం జరుగుతుంది మరి ఈ యొక్క ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం మాట ఇచ్చి మాట తప్పడం అనేక అంశాలపైన ముఖ్యంగా వెబ్ కౌన్సిలింగ్ రద్దు చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఉపాధ్యాయ సంఘాలకు మాట ఇచ్చి మాట తప్పడం అనేది చాలా విచారకరమైనటువంటి విషయం ఈ విషయం ప్రభుత్వం మరలా పునరాలోచించి ఉపాధ్యాయులందరికీ అనేక ఇబ్బందులు ఇబ్బందులు పడుతున్నటువంటి వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ విధానాన్ని పాటించినట్లయితే ఉపాధ్యాయులందరికీ కూడా చాలా సులభతరంగా ఆప్షన్లు ఎంపిక చేసుకునేటటువంటి ప్రక్రియ ఉంటుందని చెప్పేసి సందర్భంగా మేము మహాజన్ టీచర్స్ అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాము అదేవిధంగా ఈ వెబ్ కౌన్సిలింగ్ బదిలీలో స్కూల్ అసిస్టెంట్స్ బదిలీల్లో అనేక అవక్తవకులు జరగడం జరిగింది సో బదిలీల్లో కానీ అంటే పదోన్నతుల్లో ఆల్రెడీ ఆ వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని పాటించాల్సింది మళ్ళీ మాన్యువల్ కౌన్సిలింగ్ విధానాన్ని పాటించడం అనేది ఇక్కడ గమనించాల్సిన విషయం అంటే కొన్ని అన్ని ప్రభుత్వం అన్ని విభాగాల్లో వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పేసి కొన్ని విధ బదిలీలకి కొన్ని బదిలీలకు వచ్చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ కొన్ని బదిలీలకు వచ్చేసి ఈ విధమైనటువంటి మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది పదోన్నతులకి మాన్యువల్ కౌన్సిలింగ్ ఏర్పాటు చేయడం అనేది ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం మహాజన్ టీచర్స్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తున్నాము అదేవిధంగా అనేక అంశాల్లో ప్రభుత్వం ఈ యొక్క బదిలీల విధానాల్లో ఎప్పటికప్పుడు జీవోలను జీవోలు పొందుపరిచినటువంటి అంశాలన్నింటినీ సక్రమంగా పాటించకుండా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అనేక సవరణలు తీసుకువచ్చి ఆ సవరణల ప్రకారంగా ఈ బదిలీలను చేపట్టడం అనేది చాలా విచారించ విషయము కాబట్టి తక్షణమే సో ఈ బదిలీలా కానీ ఆ జరుగుతున్నటువంటి ఈ అవకతవకల్ని నిర్మూలించి ఉపాధ్యాయ లోకమంతా కోరుకుంటున్నటువంటి ఈ వెబ్ కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేసి మాన్యువల్ కౌన్సిలింగ్ విధానాన్ని మాకు అమలు చేయవలసిందిగా మహాజన్ టీచర్స్ అసోసియేషన్ తరఫున మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం నా పేరు డాక్టర్ మస్తాన్ మాదిగా చెమూరు మహాజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుని మాట్లాడుతున్నాను ఈరోజు ఉపాధ్యాయుల సంఘాల ఉమ్మడి వేదిక ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో డియో ఆఫీసులు ముట్టడి జరిగినట్లు నెల్లూరు జిల్లాలో కూడా ఈ ఉమ్మడి సంఘాల ఐక్యవేదిక సమక్ష సమక్షంలో ముట్టడి చేయడం జరిగింది ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఉన్నతాధికారులు మొదటగా ఇచ్చిన మాట ప్రకారం కాకుండా హెచ్ఈటిలకు వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించాలని బలవంత పెట్టడం జరిగింది మొదటిచ్చిన మాట ప్రకారము వాళ్ళు మాన్యువల్ కౌన్సిలింగ్ చేస్తారని చెప్పారు అందుకు విరుద్ధంగా ఈరోజు వెబ్ కౌన్సిలింగ్ నిర్వహించాలని చెప్పి ఎంఈఓల మీద ఈఓల మీద బలవంతంగా ఒత్తిడి చేస్తున్నాయి అదేవిధంగా టీచర్లను కూడా బలవంతంగా వెబ్ ఆప్షన్ పెట్టాలని బలవంత పెట్టమని సోచనీయంగా మేము భావిస్తున్నాం ఈ చీరని వెంటనే ఉన్నతాధికారులు మానుకోవాలి వేల ఆప్షన్లు ఉంచుకోవాలంటే ఒక ఉపాధ్యాయునికి ఎంత మానసిక క్షోధారో గత వెబ్ కౌన్సిల్ మేము అనుభవించాం కాబట్టి ఆ పరిస్థితిని రూపుమాపాలని గౌరవ ఉన్నతాధికారులకు ముందుగానే తెలియజేసినప్పటికీ వారు మాట ఇచ్చి మళ్ళా మాట తప్పుతూ ఈరోజు జబ్బుకోవడం బలవంత పద్ధతి అనేది ధ్యేయమైన చర్య కింద భావిస్తున్నాం ఈ చర్యను మొదటగా సార్లు మానుకోవాలి మానుకొని అందరికీ కూడా మాన్యువల్ కౌసింగ్ ఇచ్చి వారికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం ఇదే సందర్భంలో ఎగ్జిట్లు ఎంతోమంది ఉపాధ్యాయులు చాలా ఏళ్ళ తర్వాత మనకు బిఎస్సి పోస్టులు పడ్డాయి ఈ సందర్భంలో ఎక్కువ మంది ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు వారి యొక్క అభివృద్ధి కోసము వీళ్ళు డిఓకి అప్లై చేసి డిఎస్సికి అప్లై చేసి డిఓ గారి ద్వారా పర్మిషన్ తీసుకున్నారు ఒకే సందర్భంలో ఎస్జిటి యొక్క ట్రాన్స్ఫర్లు అదే సందర్భంలో స్కూల్ ఎస్టేట్ యొక్క డిఎస్సి పరీక్షలు ఒకేసారి రావడం జరిగింది ఈ సందర్భంలో ఈ యొక్క కాంట్రవర్సీ రాకుండా ఉండడం కోసము ఈ యొక్క ఎస్జిటి ట్రాన్స్ఫర్స్ కూడా డిఎస్సి ఎగ్జామ్ అయ్యేటువంటి పద్నాలుగు పదిహేను తేదీల వరకు కూడా కొంచెం పోస్ట్ పోన్ చేస్తే ఈ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయులు ఎవరైతే డిఎస్సికి అప్లై చేసుకున్నారో సూలక్షన్ రాయడానికి వారందరికీ విసులుబాటు దొరుకుతుంది లేకుంటే వారు కూడా ఒకవైపు వెబ్ కౌన్సిలింగ్ ఒకవైపు మా కౌన్సిలింగ్ రెండో వైపు డిఎస్సి పరీక్షలతో సతమతం అవుతూ మానసిక శోభకు గురవుతున్నారు ఈ యొక్క పరిస్థితి నుంచి ఈ ఎస్సీ ఎస్టీ యొక్క ఉపాధ్యాయులను మీరు కాపాడాల్సిందిగా గౌరవ ఉన్నతాధికారులు నేను కోరుతున్నాను ఇదే సందర్భంలో షైనింగ్ స్టార్స్ అని చెప్పేసి ఎవరైతే టెన్త్ క్లాస్లోనూ ఇంటర్లోనూ మంచి మార్కులు తెచ్చుకున్నారు ఆ విద్యార్థులను ఓసీలను బీసీఎం ఎస్సీ అందరినీ కూడా సెలెక్ట్ చేసి వాళ్ళకి ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తూ వారికి ప్రశ్న పత్రం అందిస్తున్నారు ఇది చాలా అభినందనీయ విషయము అయితే ఈ సందర్భంలో ఎస్సీ వర్గీకరణ అమలు ఉన్నప్పటికీ కూడా సైనింగ్ స్టార్స్లో ఎస్సీ వర్గీకరణ ఉపకులాల ప్రకారం ఉన్నత వర్గాలు వచ్చిన ఉన్నత మార్కులు వచ్చిన విద్యార్థులు తీసుకోకుండా కేవలం ఎస్సీ అనేటువంటి పేరుతో ఉమ్మడిగా రిజర్వేషన్ ద్వారా విద్యార్థులను సెలెక్ట్ చేస్తున్నారు ఇది చాలా ఇబ్బందికరమైన విషయము చాలా హేమైన చర్య దయచేసి ఉన్నతాధికారులు ఈ విధంగా సైనింగ్ స్టార్స్ తీసుకుంటప్పుడు బీసీలు అయితే ఏ బీసీలు ఏ విధంగా తీసుకున్నారో అదేవిధంగా ఎస్సీలలో కూడా ఎస్సీ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ అభ్యర్థుల నుంచి కూడా ఈ యొక్క సైనింగ్ స్టార్ విద్యార్థిని తీసుకొని వారికి ప్రశంసాపత్రాలను లేదా నగదు బహుమతి ఇవ్వాలని మేము తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్